Hello sir.
ఎవరు?
సార్ ఎవరు సార్?
మీరెవరు?
మాది కామారెడ్డి జిల్లా సార్. హలో.
చెప్పండి అన్న, చెప్పండి. ఏం పేరు?
రవి సార్. నాది raithu bandhu పడతలేదు సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాలు సార్.
వస్తుంది, ఫిబ్రవరిలో వచ్చేస్తుంది.
ఫిబ్రవరి సార్. ఊరి పెట్టుకున్న బాధ ఉంది సార్. నేను కైకిలు చేసుకొని బతుకుంటాన్ని. హలో.
చెప్పండి అన్న, ఇప్పుడు 2 ఎకరాల లోపు వచ్చిందా?
రెండు రూపాయల నాకు తెలియదు సార్, నాకు చదువు రాదు. నీ నంబర్ ఇస్తే నేను చేసిన,
ఎవరు ఇచ్చిరన్నా?
మీ ఫోన్లో చూసి కొట్టుకున్నా సార్.
ఓకే ఓకే, అడగండి ఒకసారి ఎవరికైనా 2 ఎకరాల లోపు వచ్చిందేమో.
వచ్చింది సార్. అది 3 ఎకరాలు కూడా పడ్డాయి.
నాకు పడలేదు.
నాకు పడలేదు సార్, ఇప్పుడు దాకా
వేరే వాళ్ళకి వచ్చిందా, మీకు రాలేదా?
రాలేదు సార్.
వస్తుందచ్చు మేడం, కొంచెం 4-5 రోజులు 10 రోజులు వెయిట్ చేయండి.
ఎప్పుడు దాకా వెయిట్ చేయాలి సార్? ఊరి పెట్టుకున్న బాధ, కైకిలు నేను కైకిలు పోయి గుత్త పెడితే కైకిలు వాళ్ళు పనం సార్. ఇప్పుడు
ఆ లోకల్లో వెళ్ళి ఒకసారి అడగండి అన్న.
ఓనకు అడగాలి సార్.
మీ ఊరు సర్పంచ్కి అడగండి ఒకసారి, చెప్తాడు.
మా ఊరు సర్పంచ్ మా టిఆర్ఎస్ పార్టీ ఉండే, ఆయన రాజీనామా అయిపోయింది, సర్పంచ్ కూడా వెళ్ళిపోయిండు.
అయిపోయినా కానీ కొంత విషయాలు తెలుస్తాయి కదా, ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్తారు కదా.
ఏం చెప్పలేను అంటాడు సార్ ఆయన కూడా.
అవునా?
అవును సార్.
ఎమ్మెల్యేకి అడగండి ఒకసారి.
ఎమ్మెల్యే మా సురేందర్ ఓడిపోయిండు సార్.
అడగండి, ఆయన కొంత అనుభవం ఉంటుంది కదా, ఆయన అడగమని చెప్పండి.
నేనేం చేయాలి అంటాడు సార్ ఆయన.
మరి ఇప్పుడు నేనేం చేయాలన్న మరి?
ఇప్పుడు మీరు నంబర్ ఇచ్చారు కదా సార్, అది టీవీలలో అందరికి ప్రచారం అయ్యేటట్టు.
ఇప్పుడు నేను ఏం చేయమంటున్నాను?
మరి నేను చెప్పండి సార్ సీఎం ఇట్లా.
మీకు లోకల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే అడగండి అన్న, ఎవరినన్నా అడగండి.
ఓలకు అడగాలి సార్. నాకు లోకల్ ఎమ్మెల్యే గెలిచినోడు కాంగ్రెస్ పార్టీ వాడు, కొత్త వాళ్ళకి రానియము, కొత్త వాళ్ళతో మాట్లాడము అంటాడు సార్.
దాన్ని నేనేం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు మీరు టీవీలో ఇది పెట్టిర్రు కదా సార్, ఇప్పుడు మీరు చెప్పాలి కదా సార్.
చెప్పాను.
మీరు ఓటు వాళ్ళకి వేసారు.
ఓటా మేము టీఆర్ఎస్కి వేసినాం సార్.
మరి ఒకసారి ఆయన గలువు ఒకసారి.
మరి
గెలవంటే ఆయన ఓడిపోయింది సార్ కదా.
మరి నేను గెలిచిందా?
ఓడిపోయింది, ఉన్నోడు ఏం చేస్తాడు సార్ ఇప్పుడు?
నువ్వు ఓటేసిన కదా అడుగు ఒకసారి. నువ్వు ఓటేసిన వ్యక్తికి ఒకసారి కలిసి చూసి ప్రాబ్లం అయితే చెప్పన్నా.
ఉన్నోడు ఇప్పుడు ఉన్నోడు ఏం చేస్తాడు సార్ అంటున్నా.
ఈయన తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి అంటున్నా.
ఈయనకు తీసుకొని లేదు, ఆయన బోరీలు, ఆయన దగ్గరికి బోరు.
ముందైతే ఎందుకు పోరు అడుగుతారు. ఇప్పుడు నువ్వైతే ఓటేసిన వ్యక్తి మనకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
మావాడు ఉంటాడు సార్.
ఇంకోటి సార్, ఇప్పుడు గెలిచినంటే ఆయనకు ఓటేసిండు. నేనైతే ప్యూర్ కాంగ్రెస్ సార్. నేను మన రేవంత్ రెడ్డికి ఓటేసినాము ఎమ్మెల్యే. కానీ ఇప్పుడు మదన్ మోహన్కి ఓటేసినాము. ఇందాక మాకు డబుల్ బెడ్రూమ్ బిల్ ఇస్తామన్నారు, అవి కూడా లేవు సార్. ఎట్లా చేయమంటావు సార్?
ఇప్పుడే సురేందర్ కోటేసిన టిఆర్ఎస్ కోటేసిన అంటే కదన్నా, ఒక్కటేసారి మాట.
కాదు, అయినా ఇప్పుడు మాట్లాడుతున్నా అయినా నేనైతే ఇప్పుడు నేను ఆయన టిఆర్ఎస్ ఇచ్చిండు కరెక్టే. నేను మన రేవంత్ రెడ్డి మన మదన్ మోహన్కి వేసినాము ఓటు.
నీకు కూడా రాలేదు raithu bandhu?
Rythu Bandhu బండ్లే ఇంకా ఏం పడలేదు సార్. ఇక బెడ్రూమ్ ఇచ్చారు మనం, డబుల్ బెడ్రూమ్ అప్పుడు ఇంత ముందు వచ్చినాయి సార్.
అదే అన్న, ఇప్పుడు మీరేమో మదన్ మోహన్ అడగండి, ఆయననేమో సురేందర్ని అడుగుతాడు, ఇద్దరు కలిసి మళ్ళా మంత్రిని అడగవచ్చు, ఏదైనా ఒకటి అవుతుంది. మీరు అడగాల కదా, మీరు దగ్గర కామారెడ్డిలోనే ఉంటున్నారు వాళ్ళు.
ఆడతాము అడిగినా కానీ ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ అంటే వస్తాయంటాడు. కానీ ఇంకా ఎప్పుడు సార్? ఇప్పుడు మా ఫలితాన్ని ఏమంటే ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టి మేము బేస్మెంట్ లేపినాము, ప్లేయర్ లేపినాము, స్లాబ్ పడ్డది. ఇంకా మాకు బిల్ రాకపోతే ఏం మా పరిస్థితి ఎట్లా సార్?
మరి నేనేం చేయాలన్నా?
మరి నువ్వు ప్రచారం ఎందుకు చేస్తున్నావు అన్నా?
ఏమని
ఇప్పుడు టీవీ ఎందుకు చూపిస్తున్నావు నువ్వు?
ఏమని
నువ్వు విలేకరా కాదా?
నేను విలేకరా కాదా కానీ ఏమని చూపించిన అది చెప్పన్నా ఫస్ట్.
నాకు raithu bandhu పడతలేదు, అది పడాలి. 3 ఎకరాలు అందరికి పడితే నాకెందుకు పడాయి?
మీరు లోకల్లో ఓడిపోయినా గెలిచిన ఇద్దరిని అడగండి ఒకసారి.
అరే ఓడిపోయిందంటే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసినాము, ఓడిపోవచ్చు. వీడు గెలిచినోడు లయద్దా?
మరి ఆగు కదా, ఒక 15 రోజులు ఆగు.
15 రోజులు ఎందుకు అవుతామన్నా? ఇప్పటికి ఆయన వేసినప్పుడు అడ్డా ఎకరా నుంచి మొత్తం డీటెయిల్ గా రోజు రోజు వేసేసిండు పైసలు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
ఇంకోటి
ఇప్పుడు వేస్తారన్న, ఒక నెల రోజులు ఆగుతా చేస్తారు.
నేనే రోజులు ఎందుకు ఆగుతామన్నా?
సరే నెల రోజులు ఆగుతాం సార్.
ఆగ నెల రోజులు ఎందుకు ఆగుతామన్నా?
జరా ఆగరా జరా జరా.
ఎంపీ ఓట్లు వస్తాయి, గుత్తలు దంతాము.
ఇంకోటి ఇప్పుడు సరే ఇప్పుడు ఈ raithu bandhu ఎట్లనో వెనుక ముందు పడతాయి. కానీ మన డబుల్ బెడ్రూమ్ అయితే ఇంత ముందు సాక్షర్ అయినాయి, ఇప్పుడు కూడా ఆల్రెడీ వేస్తామన్నారు, ఇదివరకు వేయలేరు సార్.
raithu bandhu వెనక ఎందుకు?
మన రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పిండు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పారు, ఇంకా ఇదివరదాకా వేయలేరు సార్. అది ఏం పరిస్థితి?
అడగండి అన్న, మీరు కాంగ్రెస్ వాళ్ళని అడగండి, నేను వద్దంటున్నాను, అడగంగా.
మరి నువ్వు ప్రచారం ఎందుకు ప్రచారం చేస్తావు నువ్వు కాంగ్రెస్ వాళ్ళది?
అడగట్టు ఏమడతాం సార్? ఇంకా నేను గెలిచినాక రుణమాఫీ చేస్తామన్నారు, అంతా చేస్తామన్నారు. ఇదివరదాకా రుణమాఫీ కూడా కాలేదు.
9 తారీఖు
9 తారీఖు నేను గెలిచినాక తర్వాతనే 2 రోజులు 3 రోజులకు రుణమాఫీ చేస్తున్నాడు. ఇంకా రేవంత్ రెడ్డి చెప్పాడు కదా సార్.
అన్నది ఎవడు? మరి మీరు ఎవరిని అడుగుతారు?
నీకు నువ్వు ఎందుకు ప్రచారం పెట్టుకున్నావు టీవీలలో?
నేను 9వ తారీఖు నాడు వేపిస్తాను నేను అన్నానా?
నువ్వు అనలే
నువ్వు కాదే, నువ్వు ప్రచారం ఎందుకు చేస్తున్నావు అన్నా?
నేను 9వ తారీఖు వేపిస్తాను నేను అన్నానా?
నువ్వు అనలేవు.
కానీ ఇవాళ వేద్దా.
ఇవాళ వద్దా
వెయ్యాలా? నేను రైతులకే సపోర్ట్ ఉంటా, నేను ఉండాను అంటున్నానా?
అన్న? రైతులకు సపోర్ట్.
అదే సార్, జర ఆగనా.
నువ్వు 3 ఎకరాల భూమి raithu bandhu అయినా అర్ధ ఎకరా నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం వేసిండు. ఇవరకల్లా కంప్లీట్ అయ్యేది. ఇంకా ఎన్ని రోజుల దాకా కంప్లీట్ అవుతుంది అది?
వీళ్ళు కూడా బాగా ఇప్పుడు వీళ్ళు కూడా బాకీకి పోయారు, బాకీ తీసుకొచ్చి వేస్తారు. ఆడు బాకీ తెచ్చిండు 6 లక్షల కోట్లు, ఈయన 6 లక్షల కోట్లు తెచ్చి మీకు బాకీ తెచ్చి ఇస్తాడు. మళ్ళీ మీకే అన్నిట్లలో ధరలు పెంచుతారు మీకు.
ఎప్పుడు ఇస్తాడన్నా?
తేడా.
ప్రాణం పోయేటప్పుడు ఎందుకు ఇస్తాడు?
హలో,
ప్రాణం పోయినాక ఇస్తాడా?
అది మునే మేనే కొంచెం సరే.
ఆ?
ప్రాణం పోయినాక ఇస్తాడా?
3 ఎకరాల భూమి ఉంది అంటున్నావు, పానం ఎందుకు పోతుందన్న?
అంటే raithu bandhu వేయాలి కదన్నా. గరీబ్ గాన్ని నేను కూడా కైకిలు చేసుకొని అటు ప్లేయర్లు పునార్లు చదువుకుంటా కైకిలు కట్టినా ఏడు దాకా
మరి మీ ఊర్లో భూమి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అన్న.
హలో
మీ ఊళ్ళో భూమి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
భూములలో ఓలేరు,
భూమి లేని వాళ్ళు, వ్యవసాయ భూమి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ ఊళ్ళో?
అందరు ఉన్నారు
అందరు ఉన్నారు కదా, కరెక్ట్ చెప్పన్నా.
అన్న. వ్యవసాయం భూమిలో ఓలేడు,
వ్యవసాయ భూమి లేని వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారా?
పేదవాళ్ళు ఉన్నారు, మస్తు మంది ఉన్నారు.
ఎకరం భూమి లేని వాళ్ళు ఉన్నారా?
ఎకరం భూమి లేనోడు కూడా ఉన్నాడు, 5 గుంటలు లేనోడు కూడా ఉన్నాడు.
ఉన్నాడు కదా. వాళ్ళకి మొత్తానికి రాదు, వాళ్ళు బతుకుతున్నారు. మనకు ఒక 10 రోజులు వెనుకన ముందు వస్తది కదా, మనం బతకాల కదా అంటున్నా.
అన్న నువ్వు బతకాలంటే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా చేసేది?
చచ్చిపోడు చచ్చిపోడు. ఇప్పుడు ఒక్క ఎకరం భూమి లేనోడు, ఒక గుంట భూమి లేనోడే బతుకుతున్నప్పుడు మనం 3 ఎకరాలు ఉన్నప్పుడు ఎందుకు చచ్చిపోవాలి? ఒక 15 రోజులు వెనుకన ముందు వస్తది. వాళ్ళని చూసి మనం ఆదర్శంగా తీసుకోవాలి కదా.
అదే అన్న నేను చెప్పింది ఏమంటున్నా అంటే, అంటే
వాళ్ళకి నెల రోజుల భూమి లేనోడికి నెల రోజుల తర్వాత కూడా రాదు.
నేను చెప్పింది నేను
నేను చెప్పింది నీకు అర్థమవుతుంది అన్న?
అన్నా, నేను చెప్పింది నేను వాళ్ళు కైకిలు చేసి బతుకుతున్నారు, నాకు కైకిలు చేత కాదు, ఏం చేయాలి ఇప్పుడు అంటున్నా.
ఇంతకుముందే కైకిలు చేసుకొని బతుకుతున్నాను. మార్కెట్ వేరు
ఇప్పుడు దాకా కైకిలు చేసుకొని బతుకుతున్నాను కదా, ఇప్పుడు నువ్వు చేయ, కాంగ్రెస్ ప్రభుత్వము అందరికి మేలు చేస్తుందని అనుకున్నాము.
కింద ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా మరి?
ఓకే అన్న, ఓకే మరా అన్నా? ఓకే,
ఓకే కాదన్నా, నా ప్రాబ్లం చెప్పు కాదన్నా,
నేను అదే చెప్పిన ఆన్సర్ చెప్పినా కదా నీకు.
నేను ఏం చేయాలి ఇప్పుడు అంటున్నా.
నువ్వేం చేయలేదు, పని చేసుకొని బతకాలా, నెల రోజుల లోపు వస్తాయి.
లేని లోపల రోజు వస్తుంది, మరి శాతకాని ప్రభుత్వం ఎందుకు పెట్టుకోవాలన్నా?
చేతన ఎందుకు కాదన్నా, ఏదో ఒకటి చేస్తారు కదా.
ఏం చేస్తారన్నా ఆడలక?
బస్ ఎక్కించుడు తన్నించుకుంటున్నాడా?
బస్ ఎక్కి ఒక్క ఒక్క దగ్గర అనుకున్నది అందరు చూపెట్టుడు అవసరమా అన్న?
ఓ అన్నా, మా భార్యకు కొట్టిండ్రి అన్నా,
ఆ?
మా భార్యకే కొట్టిర్రు అంటున్నా.
ఎవరు కొట్టిర్రన్నా?
ఆడాలు కొట్టుకున్నారన్నా.
మరి వాళ్ళ ఆడోళ్ళ ముచ్చట మనకెందుకన్నా?
మరి నువ్వు ప్రచారం చేస్తున్నావు అన్నా, ప్రచారం ఎందుకు, మీడియా ప్రచారం ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఆ? ఏం ప్రచారం చేసినా చెప్పు?
మరి మా ప్రాబ్లం ఏంది సార్ అదే కదా.
ఆ?
సీఎం సార్ చెప్తావా, ఓనే చెప్తావా, ప్రాబ్లం ఏంది?
మీరు ఇంట్లో కొట్టుకునేది, బస్సులలో కొట్టుకునేది కూడా చెప్తారా అన్న ఎవడన్నా?
మరి మా భార్య కొట్టిర్రు, ఇప్పుడు ఏం చేయాలి నేను?
మరి కొడితే ఇప్పుడు హాస్పిటల్లో చూపెట్టు ఫస్ట్.
ఓన్ పైసలు నువ్వు ఇస్తావా?
ఎవరు గవర్నమెంట్ దాంట్లో చూపెట్టన్నా?
గవర్నమెంట్ ఓన్ ఇస్తారన్నా, గవర్నమెంట్ మాట్లాడు, అప్పుడు ఓన్కి ఇవ్వాలి.
కాదన్నా, మీ ఇంటోళ్ళకు మీరు చూపెట్టకపోతే ఎవరు చూపిస్తారన్నా?
అలా నువ్వు పెట్టే నీ మీడియా బంద్ చేసుకొని టిఆర్ఎస్ ను మా సీఎం రావాలి,
ఆ?
టిఆర్ఎస్ సీఎం రావాలి.
అసలు 5 ఏళ్ళ తర్వాత పోటీ చేయమను.
5 నెలల తర్వాత కాదు, 6 నెలల్లో పడిపోతుంది.
అట్టెట్లా పడిపోతుంది అన్న?
పడిపోతుంది అన్న. ఇప్పుడు ఎమ్మెల్సీ ఓట్లలో, ఇది ఎంపీ ఎలక్షన్లలో పడిపోతుంది.
వాళ్ళకి 39 సీట్లు ఉన్నాయి, ఎట్లా పడిపోతుంది?
20 వచ్చినా మోడీ గెలుస్తాడు, మీది ఏది ఊగది.
brs కు 39 ఉన్నాయి కదా.
39 అయినా 20 వచ్చినా కానీ అది bjp నేను, మీది ఏం ఊగదన్నా.
ఆ?
మీది ఏం ఊగది, మీరు బంద్ చేసుకోని. మావాడు ఇంకోటి మాట్లాడతాడు, మాట్లాడు.
సార్
చెప్పన్నా.
ఏం లేదు సార్, raithu bandhu పడలేదని బాగా ఇబ్బంది పడుతుంది సార్.
అవునన్నా, raithu bandhu వాడతలేదంటే అడుగుతుర్రు ఓకే, కానీ గవర్నమెంట్ వాడకూడదు అంటే అది కేసు అవుతుంది రేపటి రోజున.
ఏ ఆయన ఒక మాట్లాడితే కాదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మాకేం చెప్పారని చెప్పాను ఒక్కటి నిజం అనుకో సార్. ఇప్పుడు raithu bandhu ఏమంటే రుణమాఫీ చేసి నేను నవంబర్లో వేసి నేను ఓటేసిన గెలిచినాక తెల్లారి పోయి రైతు మా రుణమాఫీ చేస్తా అని చెప్పిండు ఒకటి. ఇంకోటి డబుల్ బెడ్రూమ్ కు ఇస్తా అని చెప్పిండు, 5 లక్షలు ఇస్తా అని చెప్పిండు.
మరి కాదన్నా, చెప్పింది ఎవరు?
రేవంత్ రెడ్డి సార్, రేవంత్ రెడ్డి.
అడిగాడు, మరి ఎవరిని అడగాలి?
ఆయన నంబర్ లేకపోతే నీకు మన ఈటీవీలో చూసుకొని నీ నెంబర్ కాల్ చేసిన.
మీరు కాదన్న, కనబడ్డ నంబర్ కల్లా చేసి అడిగితే ఎట్లా అన్న? ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ కాదు, నేను ఆ కండు వేసుకోలేదు, నేను ఆ పార్టీలో ఎటువంటి బాధ్యత లేదు, నాకు సభ్యత్వం కూడా లేదు, నేను వాళ్ళ దగ్గర కూడా ఉండను. నన్ను చేసి ఆయన రేవంత్ రెడ్డి నవంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు వేస్తానంటే నేను చెప్తే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా. నేను చెప్పిన డిసెంబర్ 9 నాడు వేస్తాను
కరెక్ట్ కానీ ఎందుకంటే ఇప్పుడు
కాదన్నా. మీరు ఇప్పుడు మీ పేరేం పేరు చెప్పండి?
నా పేరు రవి సార్.
రవి సార్ అన్న. రాజు వెళ్ళి ఒక దగ్గర, ఇప్పుడు మీ ఫ్రెండ్ రాజు వెళ్ళి ఎక్కడికి ఎవరికి నేను 1,00,000 రూపాయలు ఇస్తా, 2 లక్షలు ఇస్తా అని మాట ఇచ్చి వచ్చిండు అనుకో.
అవును.
ఆ ఎవరికైతే మాట ఇచ్చిండో ఆ వ్యక్తి రాజన్నని అడగకుండా నీ దగ్గరకు వస్తే నువ్వేం సమాధానం చెప్తావు చెప్పప్పుడు?
ఆహా, చెప్పిండు కదా, అయ్యో వీటిలో మనకు చెప్పిన.
నేను చెప్పింది వినన్నా. నేను ఏమంటున్నా అంటే నీకు ఇప్పుడు మీ ఊళ్ళో ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు మీ పక్కకు ఒక ఆయన ఉన్నాడు అనుకో ఎగ్జాంపుల్.
అవును.
నువ్వు నీ రాజన్న ఆయనకు పోయి నేను 2 లక్షలు ఇస్తా ఎక్కడికెళ్ళైనా తీసుకొచ్చి నీకు అంటే నేను ఇచ్చేది ఉన్నా కదా అని చెప్పిండు అనుకో. చెప్తే ఆయన వెళ్ళి పలానా తారీఖు నాడు ఇస్తా అంటే ఆయన వెళ్ళి రాజన్నని అడగన్నా రవీంద్రని అడగల్లా?
రాజధాని అడుగుతాం కరెక్టే కానీ నువ్వు
నేను జమానతున్నానా? నేను దానికి జమానత్ ఉన్నా ఏమన్నా
జమానత్ కాదు కానీ ఇప్పుడు వీటీలో నువ్వు నీ పేరు వస్తుంది, నీ నంబర్ వస్తుంది, నీ నంబర్కి కాల్ చేసినాం సార్.
వచ్చింది నేను అన్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి హామీలకు నేను బాధ్యత, రేవంత్ రెడ్డి చెప్పిన డేట్లకు నేను బాధ్యత, ఆ విషయాలు నాకు అడగండి అని చెప్పినా నేను.
చేయలేవు నువ్వు కాదు, నువ్వు అనలేవు అంటలేం సార్ నేను. ఎందుకంటే ఒక్క మాట ఏమందంటే ఇట్లా మా ప్రజల్లో ఎట్లా అంటే మరి అట్లా చెప్పినాను నువ్వు కూడా ఎందుకు
కాదన్నా, ఇప్పుడు నేను రైతుల తరపున అడుగుదాము, కొట్లాడడం మన పని, మనం కొట్లాడదాం. నేను రైతుల పక్షాన ఉంటా అంటున్నా. నా మీదకైనా ఏమంటారు దాన్ని,
అంటే దండం పెడతాము అంటే కొట్లాడు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ నేనైతే ఇప్పిస్తాను చెప్పలేదు కదా, మీరు అయితే అడగండి.
చెప్పలేదు, చెప్పలేము.
చెప్పలేవు చెప్పలేవు కాకపోతే
నేను కావాలంటే మీకు అన్న మీకు మద్దతు ఇవ్వమని నేను మద్దతు ఇస్తా.
మద్దతు సార్, జర దండం పెడతాము.
దండం ఏమొద్దన్నా, నేను మీకు రైతుల పక్షాన ఉంటా. మనం ఏది ఉన్నా కొట్లాడి సాధించుకోవాలి కానీ బూతులు తిట్టి ఏది పడితే అది మాట్లాడితే మీరు తిట్టలేరు.
సార్ సార్ నీకు తిడతలేము సార్, నీకు దండం పెడతాము.
కానీ ఆయన ఏమంటున్నాడు, 6 నెలల్లో గవర్నమెంట్ పడగొడతాం, మళ్ళీ kcr తెస్తామంటే అవన్నీ ఎందుకు?
మరి
కాదు కాదు తప్ప.
ఇప్పుడు మా kcr వేస్తాడు అంటే kcr చేసేటి తెచ్చిండా ఆయన?
ఇదే ప్రభుత్వం ఏమన్నా కదా సార్.
ఏమన్నా ఈ ఇంట్లోకి వెళ్ళి తెచ్చిండా? ఆయన ఇంట్లోకి వెళ్ళి తెస్తాడు. ఆయన 6 లక్షల కోట్లు అప్పు తెచ్చుకొచ్చి
ఏ, ఎవరన్నా ఇంట్లోకి వెళ్ళి పెట్టారు, కాకపోతే మనమే.
ఇవ్వండి సార్ మాకు.
మారిగా ఇప్పుడు కాదన్నా, ఆయన 6 లక్షల కోట్ల అప్పు తెచ్చి నీకు ఓ 10-15 వేలు ఇవ్వగానే నీకు సంతోషమైంది. ఇప్పుడు ఈయన కూడా ఓ 6 లక్షల కోట్ల అప్పు తెచ్చి మీ అందరికి పంచుతాడు. ఎందుకు ఎవరు మీరు ఇవ్వకుండా మీరు ఊరుకోరు, అప్పు చేయకుండా వాళ్ళు ఊరుకోరు. మీరు అడిగితే అప్పు తీసుకొచ్చి మీకు ఇస్తాడు.
కరెక్ట్ కరెక్ట్
మళ్ళీ మీకే ఏదో బీర్ ధరనో, వైన్స్ ధరనో, పప్పు ధరనో, ఉప్పు ధరనో, గ్యాస్ ధర అన్ని వేరే పెంచుతారు. మళ్ళీ అవి మీరే కట్టాలి.
కరెక్ట్ సార్ అది. అవును అవును కరెక్టే, అది వాస్తవం.
వాళ్ళు రాజకీయ నాయకులు మీరు అడిగితే అప్పు తెస్తారు, ఇస్తారు. మళ్ళీ మీరు అప్పులు తీర్చాలా, ఏదో ఒక ధర పెంచుతాడు.
అదే అదే ఎందుకంటే మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఆల్రెడీ జరాను, ఎందుకంటే అన్ని అనవసరం ఎందుకు పోగుతాం కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని రేవంత్ రెడ్డి సార్ చెప్పిండని మేము అన్ని ఇస్తామన్నారు.
6 లక్షలు ఇస్తామన్నాడు డబ్బులు అంతే.
డబుల్ బెడ్ ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ సార్.
ఇప్పుడు టైం 50 రోజులు అవుతుంది అన్న, కానీ 100 రోజులు అడిగారు కదా.
అవును సార్.
100 రోజుల తర్వాత మీరు అడిగేది అడగండి. మీ న్యాయమైన డిమాండ్లు ఉంటే మేము మీడియా పరంగా మేము ఎంతవరకు మద్దతు ఇవ్వను అంతవరకు మద్దతు ఇస్తామంటున్నాం. ఇంకేం కావాలి ఇక?
అదే సార్, ఎందుకంటే.
ఓకే అన్న, okay right.
Okay sir.